ఆరవ తేదీ సాయంత్రం ఆరు గంటల కల్లా గణేష్ ఘాట్లలో ఏర్పాట్లు సర్వం సిద్ధం. ప్రజలందరికీ పిలుపునిస్తున్నామని, పదకొండవ తేదీ సామూహిక నిమజ్జనానికి సిద్ధం కండి. హైదరాబాద్ భాగ్యనగరం తరహాలో నెల్లూరు నగరంలో ఒకే రోజు సామూహిక నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. గణేష్ ఘాట్లో జరుగుతున్న పనులను పరిశీలించారు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మాజీ మేయర్ నందిమండల భానుశ్రీ, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా అనుమతులు తీసుకోవాల్సింది, అందరూ కూడా తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు పిట్టి సత్యనారాయణ నాగేశ్వరరావు, గౌరవ అధ్యక్షులు బయ్యా వాసు, సభ్యులు వేలూరు మహేష్, మోహన్ రావు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. అయినా కొంతమంది తొమ్మిదో తారీఖు కూడా అంటే మూడో రోజు వచ్చే అవకాశం ఉంది. ఏడో తారీఖున ఆ ఇళ్లలో బొమ్మలు పెట్టుకున్నారో వారు వచ్చే అవకాశం ఉంది. అందుకే రేపు సాయంకాలం ఆరో తారీఖు సాయంకాలం ఆరు గంటలకల్లా ఏర్పాట్లు గణేష్ ఘాట్లో సర్వం సిద్ధం. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత ఈ N T R necklace road Ganesh Ghat, Nellore rural నియోజకవర్గం ఇరుకళల దేవస్థానం గ్రామ దేవత ఇరుకళల అమ్మవారి పాదాల సాక్షిగా ఈ యొక్క N T R necklace road Ganesh Ghat. మూడు సంవత్సరాల ముందు సింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనల మేరకి స్థానిక ఎమ్మెల్యేగా ఆ రోజు అతి తక్కువ సమయంలో హడావుడిగా ఈ యొక్క గణేష్ ఘాట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లా కేంద్రంలో ఈ గణేష్ ఘాట్ ఈ యొక్క వినాయక నిమజ్జనానికి ఒక కేంద్ర బిందువు అయింది. ఇది మూడో సంవత్సరం. ఈ మూడో సంవత్సరం కూడా ఈ ఏర్పాట్లు పర్యవేక్షించే ఆ యొక్క అవకాశం నాకు కల్పించిన దానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నగర రూరల్ రెండు నియోజకవర్గాలే కాకుండా అటు సర్వేపల్లి, కోవూరు ప్రాంతాల్లో నగరానికి దగ్గరగా ఉండే ప్రాంతాల్లో వినాయక విగ్రహాలు పెట్టినటువంటి నిర్వాహకులారా, ఏదైతే నెల్లూరు గ్రామ దేవత ఇరుకళల పరమేశ్వరి పాదాల చెంత ఈ యొక్క గణేష్ ఘాట్లో ఆ యొక్క నెల్లూరు చెరువులో ఆ యొక్క వినాయక నిమజ్జనం చేస్తే అన్ని రకాల ఆధ్యాత్మికంగా అందరికి కూడా బాగుంటుంది. ఆ దిశగా ఆలోచించి సాగించాలని కోరుకుంటూ, ఇక్కడ ఆ యొక్క వాహనాలు వచ్చేదానికి ఒక దారి, నిమజ్జనం చేసేదానికి క్రేన్లు, నిమజ్జనం చేసిన తర్వాత ఆ వాహనాలు వెళ్ళేదానికి మరో దారి, అదేవిధంగా చక్కటి విద్యుత్ సౌకర్యాలు, అదేవిధంగా ఏదైతే ఆ కుటుంబాలతో సహా వచ్చే వాళ్ళకి ఆహ్లాదకర వాతావరణంలో ఆ యొక్క నిమజ్జనానికి ఏర్పాట్లు, అదేవిధంగా టాయిలెట్ల సౌకర్యం, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎన్ని రకాల అవకాశాలు ఉన్నాయో వచ్చే భక్తులు సంతోషంగా ఆధ్యాత్మిక వాతావరణంలో ఎక్కడా కూడా కొరత ఉంది అన్న ఆలోచన లేకుండా ఆ యొక్క ఏర్పాట్లని గణేష్ ఉత్సవ సమితి, సింహపురి గణేష్ ఉత్సవ సమితి సూచనలు సలహాలతో జిల్లా అధికారుల, ముఖ్యంగా కార్పొరేషన్ అధికారుల సహాయ సహకారాలతో, అదేవిధంగా విద్యుత్ శాఖ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ, అదేవిధంగా గజ ఈతగాళ్ల కోసం ఏదైతే ఆ యొక్క డిపార్ట్మెంట్లు అన్నీ అటు ఫైర్ ఇంజిన్ దగ్గర నుంచి ఒకటని లేకుండా అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలు తీసుకుంటూ, ఆ టూరిజం వాళ్ళ సహాయ సహకారాలు తీసుకుంటూ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక పదకొండవ తారీఖు సాంస్కృతిక కార్యక్రమాలు గణేష్ ఉత్సవ సమితి పదకొండవ తారీఖున సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాలే కాకుండా నెల్లూరు కేంద్రానికి చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా ఉన్నటువంటి గణేష్ విగ్రహాలని ఈ యొక్క ఏదైతే నెల్లూరు చెరువులో ఆ యొక్క స్వర్ణాల చెరువులో గ్రామదేవత ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి పాదాల చెంత ఈ గణేష్ ఘాట్లో నిమజ్జనం చేయాలని చెప్పని కోరుకుంటూ అందరికీ అన్ని ఏర్పాట్లు చేస్తూ వచ్చే భక్తులందరికీ అన్ని దేవస్థానాల ప్రసాదాలు అందించేదానికి కూడా గణేష్ ఉత్సవ సమితి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. మామూలుగా మనం అనేక దేవస్థానాలు వెళుతూ ఉంటాం. ఆ దేవస్థానాలకు వెళ్ళినప్పుడు ఆ దేవస్థానాల్లో ప్రసాదాలు ఇస్తూ ఉంటారు. ఆ యొక్క ప్రసాద సిబ్బంది విషయంలో తేడా లేకుండా అన్ని ఏర్పాట్లు అధికార యంత్రాంగం చేస్తూ ఉంది.